Andhra Pradesh లో ఎంతో ముఖ్యంగా జరిగే పంట యొక్క బుకింగ్ అంటే ఈ పంట మరియు రైతు యొక్క ఈకేవైసీలో కొన్ని మార్పులు వచ్చాయండి. దాని గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాం. మనకు ఈ పంట మరియు రైతు ఈకేవైసీలో డిజిటల్ మార్గదర్శకాలు ఏ విధంగా ఉన్నాయనేది ఈ వీడియోలో మనం తెలుసుకోవచ్చు. ముందుగా మనకు దీంట్లో డిజిటల్ ఎస్ఎంఎస్ సమాచారం రైతులు ఏ విధంగా పొందుతారనేది తెలుసుకుందాం. దాంట్లో వచ్చేసి మనకు 3 మెసేజ్లు వస్తాయండి. ఇవి వచ్చేసి మనకు ఫస్ట్ మెసేజ్ వచ్చేసి ఆర్ఎస్కే సిబ్బంది వచ్చేసి మనకు ఆర్ఎస్కేలో సిబ్బంది ఉంటారు కదండి, విఏ కానీ విహెచ్ఏ కానీ విఎస్ఏ కానీ, వాళ్ళు మీ పొలానికి ఎప్పుడు వస్తారనేది వాళ్ళు మెసేజ్ పంపిస్తారనమాట. అంటే వాళ్ళు అక్కడ డేటా ఎంట్రీ చేసిన తర్వాత ఒక డేట్ అనేది ఫిక్స్ చేసి మీ ఈరోజు మీ పొలానికి సందర్శించి ఈ క్రాప్ చేయడం జరుగుతుంది అని చేయించుకోండి అని మీకు మెసేజ్ వస్తుంది. ఆ విధంగా ఒకటో మెసేజ్ వస్తుంది. తర్వాత ఎవరైతే మనకు ఆర్ఎస్కే సిబ్బంది ఆ ప్రాంతానికి వచ్చి పంట నమోదు చేసిన వెంటనే మనకు రెండో మెసేజ్ వస్తుంది, ఎస్ఎంఎస్. ఇది పంట మీ పంట ఫలానా పంట బుక్ అయిందని మెసేజ్ వస్తుందండి. తర్వాత మూడో మెసేజ్ ఎప్పుడు వస్తుందంటే మనకు ధృవీకరణ తర్వాత, అంటే రైతులు ఇది ఈ వివరాలన్నీ కరెక్టే అని ధృవీకరించి ధృవీకరించిన తర్వాత అంటే ఈకేవైసీ పూర్తయిన తర్వాత మూడవ మెసేజ్ అనేది వస్తుందండి. ఇదే అండి మనకు ఈ పంట యొక్క 2026 రబీ సీజన్ యొక్క ఏ విధంగా మనకు మెసేజింగ్ సిస్టమ్ ఉంది అంటే వాళ్ళు ముందుగానే మనకు ఇన్ఫామ్ చేసే ఈ విధంగా చేస్తున్నారని అన్నీ క్లుప్తంగా వచ్చేసి వివరించి మెసేజింగ్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మెసేజ్ల ద్వారా మనం మన పంటను బుక్ చేసుకోవడానికి వీలవుతుంది. ఈ పంట ద్వారా ఈ కేవైసీ అనేది వివిధ మార్గాల్లో చేయొచ్చండి. ఇప్పుడు రబీ సంబంధించింది రైతు పొలంలో అందుబాటులో ఉంటే వాళ్ళ డైరెక్ట్గా వచ్చేసి క్రాప్ బుకింగ్ చేసిన వెంటనే అప్లోడ్ చేసేసి వాళ్ళ మొబైల్ యాప్ ద్వారా అక్కడికక్కడే మనకు ఈ క్రాప్ మొబైల్ యాప్ ద్వారా అక్కడికక్కడే ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. అదే రైతు పొలంలో లేనప్పుడు వచ్చేసి అక్కడ నో ఆప్షన్ అంటే ఎక్స్ట్రా అనే ఆప్షన్ ఉంటుందండి. అది క్లిక్ చేసేసి తర్వాత ఎప్పుడైతే రైతు అందుబాటులో ఉంటారో అప్పుడు ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. ఎస్ఎంఎస్ లింక్ ద్వారా ఆమోదం చేసుకుంటే రైతు వచ్చిన ఎస్ఎంఎస్ లింక్ ద్వారా లాగిన్ అయ్యి రికార్డ్ని పరిశీలించి యాక్సెప్ట్ లేదా రిజెక్ట్ చేసుకునే వెసులుబాటు కూడా కల్పించడం జరిగింది. అంటే మనకు ఎస్ఎంఎస్ లింక్ ద్వారా మనం ఫస్ట్ మన రైతు యొక్క లాగిన్ అవుతాము. తర్వాత వచ్చేసి అక్కడ మనకు రికార్డులన్నీ చూసేసుకుని అక్కడ మనకు అన్ని కరెక్ట్గా ఉన్నాయంటే యాక్సెప్ట్ కొడతాము, లేదంటే రిజెక్ట్ కొట్టేస్తాము. ఇది చేయడం వల్ల ఈకేవైసీ పూర్తి అయిపోతుంది. 100% ఈకేవైసీ లక్ష్యంగా ఇది మన గవర్నమెంట్ అనేది ఈ విధానాన్ని ప్రవేశపెట్టిందండి. రైతులందరికీ పూర్తిగా విజయవంతంగా ఈకేవైసీ పూర్తి చేయాలనే విధంగా, అంటే e panta మరియు ఈకేవైసీ పూర్తి చేయాలని ఈ విధానం ప్రవేశపెట్టింది.